ఆత్మీయ అక్షర మణిహారం. మనం కోరుకున్న సినిమాకి టిక్కెట్ దొరకడమే ఒక్కొక్కసారి చాలా కష్టం. అటువంటిది ఏ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకుండా సినీ నిర్మాణ రంగంలో సుస్థిర స్థానాన్ని సంపాదించడమే కాకుండా ఒకటి కాదు, రెండు కాదు, 116 చిత్రాలను నిర్మించి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు కావడం అంటే మనందరికీ గర్వకారణం. భీమవరం అంటేనే కళలకు పుట్టిల్లు. రంగస్థల కళాకారులకు నిత్య సత్కారాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో నిత్య కళ్యాణం పచ్చతోరణం. శ్రీ మావుళ్ళమ్మ జాతర సంక్రాంతి సంబరాలకు రాష్ట్ర నలుమూలల నుంచి బంధుమిత్రుల రాకతో ఊరంతా సందడి. ఆ సంబరాలను సినీ నటులను తీసుకురావడంలో మన రామసత్యనారాయణ గారిదే ప్రధాన పాత్ర. ఏటికి ఎదురీదడం ఆయనకున్న సాహసం, అవలీలగా సినిమాలు తీయడం ఆయనకున్న వ్యసనం. వర్ధమాన కళాకారులకు ఆయన ఒక ఆశా కిరణం. చక్కని మాటకారి, విమర్శలను కూడా సుతిమెత్తగా గురిచూసి తిప్పికొట్టగల షూటర్. గత 17 సంవత్సరాలుగా జన చైతన్యాన్ని, శంఖారావాన్ని పూరిస్తూ ఎందరో తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధిగాంచిన కళామ తల్లి ముద్దు బిడ్డలను సత్కరించిన చైతన్య భారతి కళా వేదికపై నేడు గోదావరి జిల్లాల ఆత్మీయ పుత్రుడు, మాలో ఒకడు, మావాడు అయిన శ్రీ రామసత్యనారాయణ గారికి సత్కరిస్తున్న శుభ సందర్భంలో వారికి ఇవే మా అక్షర ముత్యాలతో కూర్చిన మణిహారం. Morning coffee club, Bhimavaram.